అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న బోగస్ ఓట్లు తొలగించాలని మాజీ మంత్రి, జనసేన అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ డిమాండ్ చేశారు. అనకాపల్లి జనసేన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలో 18,000 బోగస్ ఓట్లు ఉన్నట్లు గుర్తించామన్నారు. అలాగే ఒకే డోర్ నంబర్పై 200 నుంచి 300 వరకు ఓట్లు నమోదైనట్లు తెలిపారు. అలాగే ఒక వ్యక్తి పేరు పలుమార్లు ఓటర్ జాబితాలో నమోదైనట్లు గుర్తించామన్నారు. ఆయా అంశాలపై కేంద్ర, రాష్ట్ర, జిల్లా స్థాయి ఎన్నికల సంఘానికి ఆధారాలతో ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. ఎన్నికలు సక్రమంగా జరగాలంటే బోగస్ ఓట్లను తొలగించాలని డిమాండ్ చేశారు. భాగస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగకుండా అధికార పార్టీ వారు కోట్ల జాబితాలో బోగస్ ఓట్లను చేర్చారని ఆరోపించారు. ఈయన వెంట మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రక్రియ అయిపోయింది, దాంతో బాగానే ఉందని అనుకున్నాం. కానీ మొన్న 1వ తారీఖు జనవరి కొత్త లిస్టు రిలీజ్ చేయడం జరిగింది ఎన్నికల సంఘం. ఆ లిస్టులు వెరిఫై చేస్తే మా బూత్ లెవెల్ ఏజెంట్స్ ద్వారా వెరిఫై చేసి అవన్నీ చేస్తే ఇంకా ఇప్పటికే అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి. అందులో ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే పేరుతో నా పేరు కొణతాల రామకృష్ణ అనుకోండి, కొణతాల రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, కె రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, రామకృష్ణ కొణతాల అని ఒకటి ఉంటుంది. అది కూడా ఒక బూత్లో కాదు, వేరే వేరే బూత్లో. అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు, ఇది కావాలని డెలిబరేట్ గా ఎన్నికల తీర్పుని తారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమంగా కనిపిస్తుంది. దీన్ని ఎప్పుడైతే మన పద్ధతి ఏంటంటే ఒక ఓటుని తొలగించుకోవాలనుకుంటే ఫారం 7 ఇవ్వాలి, తొలగించాకే ఫారం 6 ప్రకారంగా మళ్ళీ నమోదు చేయాలి. కానీ ఆ ప్రక్రియ లేదు. ఫారం 7 ఉపయోగించకుండా ఒక ఓటర్కి ఇంకో దగ్గర ఓటు ఉంటుంది, మళ్ళీ ఇక్కడ కూడా ఓటుకి అప్లై చేస్తే ఇక్కడ ఓటు వాళ్ళు అందులో కలిపారు కానీ అక్కడ తొలగించలేదు. ఇది కేవలం నిర్లక్ష్యపూరితంగా చేసినటువంటిది. నిర్లక్ష్యం అంటే ఇది ఒకటి రెండు అవుతాయి, కానీ ఇది నిర్లక్ష్యం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రక్రియగానే మాకు అనిపిస్తుంది. దీని మీద ఎన్నికల కమిషన్కి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇందులో ఉదాహరణ చెప్తాను నేను. డబుల్ ఎంట్రీస్ మీకు అంటే ఒక వ్యక్తి చెప్పగా వేరే వేరే పేర్లతోనూ వేరే వేరే బూతుల్లో ఈ రకంగా ఉన్నవి ఈ అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే 4828 ఉన్నాయండి. 4828 అంటే సామాన్యమైన ఫిగరా చెప్పండి. అంతేకాకుండా ఒకే డోర్ నెంబర్ మీద 10 కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే ఎన్నికల కమిషన్ సర్క్యులర్ ప్రకారం, ఎన్నికల కమిషన్ మాన్యువల్ ప్రకారం 10 కంటే ఎక్కువ ఉంటే వాటిని స్క్రూటినీ చేయాలి. స్క్రూటినీ చేసి వాస్తవాలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఒక డోర్ నెంబర్ 10 ఉందనుకోండి, అది ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళిద్దరు పిల్లలు ఒకే డోర్ నెంబర్ 10, 10A అని పెట్టమన్నారు. కానీ ఆ ప్రక్రియ జరగలేదు, ఆ స్క్రూటినీ జరగలేదు. ఇంకా ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు మనకి 5,278 మంది ఉన్నారు. అంటే 10 మంది కంటే ఎక్కువ ఒకే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి వాళ్ళు 5,278. ఇక డోర్ నెంబరే లేకుండా రిజిస్టర్ అయిన వాళ్ళు సాధారణంగా జరగకూడదు. డోర్ నెంబర్ లేకపోతే అసలు సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. కానీ అలా చేయించారు వీళ్ళు. ఎందుకంటే అన్ని గ్యారంటీలు జరిగాయి ఇందులో. డోర్ నెంబరే లేకుండా ఉన్న వాళ్ళు 6,666, 666. అంటే ఇవన్నీ కలిస్తే సుమారు 11-12 వేల మంది వరకు వస్తుందండి. అంటే నేను ఎన్నికల్లో 9 ఓట్లతో గెలిచాను అంతే కదా, పార్లమెంట్ ఎన్నికలు అది కూడా. అంటే ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు ఓటమును నిర్ణయించే ఓటు. అటువంటిది ఇన్ని వేల ఓట్లు బోగస్ ఓట్లుంటే గెలుపు ఓటంలో ఎన్నికల ప్రక్రియ అన్నది ఊరికే నామకావస్థ అయిపోతుంది. వీళ్ళు గెలుపు ముందే నిర్ణయించుకుంటున్నారు, ముందే శాసించారు గెలుపుని. ఈ రకంగా బోగస్ ఓట్లు, దొంగ ఓట్లు, డబుల్ ఎంట్రీస్ ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా అలాంటప్పుడు ఎన్నికల ప్రక్రియ ఎందుకు, ఎన్నికలు జరుపుకోవడం ఎందుకు? ఇన్ని సందర్భాలుగా ఇంత రకాలుగా అందరూ అధికారులు, ఐఏఎస్ అధికారులు, చీఫ్ సెక్రటరీగా చేసిన వాళ్ళు, వాళ్ళ కమిటీగా ఏర్పడి ఇవన్నీ ఎప్పటికప్పుడే ఎన్నికల కమిషన్ రిపోర్ట్ చేస్తున్నప్పటికీ ఇంకా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి అధికార యంత్రాంగం కొంతమంది చేస్తా ఉన్నారు. వీటి మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది. కేంద్ర ఎన్నికల కమిషన్ పెట్టాం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పెట్టాం, జిల్లా ఎన్నికల కమిషన్ పెట్టాం, అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్కి పెట్టాం, అన్ని లెవెల్స్ ఆర్డీఓ కూడా పెట్టాం, ఆన్లైన్ లో పంపించడం జరిగింది. వీటి మీద తక్షణమే వెరిఫై చేయాలి. ఎందుకంటే మళ్ళీ త్వరలోనే మన ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఫైనల్ లిస్ట్ వచ్చే లోపల ఇవి తొలగించబడకపోతే ఇంకా ఎలక్షన్ చేయడం అనవసరం. ఇంకా ఎలక్షన్ ఇంకా ఉపయోగం ఉంటుంది. ఇంకా ఇన్ని రకమైనటువంటి దొంగ ఓట్లు వచ్చి, బోగస్ ఓట్లు వచ్చి ఎన్నికలు జరిపించుకునే ప్రక్రియ పెట్టుకున్నప్పుడు ఇంక మనం ఎన్నికలు ఎంత వృధా చేసి ప్రజల ఓటుకి ఇంక విలువ ఉంది చెప్పండి? అంటే ప్రజల ఓటుకి విలువ లేకుండా చేసేటువంటి వ్యవస్థ, అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది. ఇటువంటి ఇక్కడే కాదు, ఇటువంటివి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. మేము కంపేర్ చేస్తాం, పక్క నియోజకవర్గం చోడవరం అని, అదేవిధంగా పెందుర్తి అని, అట్లాగా కొన్ని చేస్తే అక్కడ ఇదే పరిస్థితి ఉంది. మీకు అవి కూడా వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దీని మీద ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే వెంటనే స్పెషల్ ఆఫీసర్స్ పెట్టి వీటిలో చాలా ట్రాన్స్పరెంట్ గా ఎన్నికల ప్రక్రియ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలంటే మొదట ఓటర్ లిస్టు సక్రమంగా ఉండాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు మేమైతే చాలా ఎన్నికలు చూసాం గత 35 సంవత్సరాలుగా. కానీ ఈసారి ఓటర్ లిస్టులు చూస్తే చాలా గందరగోళ పరిస్థితే కాదు, అయోమయానికి వెళ్లే పరిస్థితి ఉంది. బోగస్ ఓట్లు విపరీతంగా ఉన్నాయి. ఒకే డోర్ నెంబర్ మీద పేపర్లు కూడా చూస్తున్నాం, 300, 500 అట్టగా వందల పైన ఎన్రోల్మెంట్ అయిన ఉన్నాయి. ఇవి సజావుగా అవన్నీ కూడా పూర్తిగా తొలగించి ఏవైతే రియల్ గా ఓటర్స్ ఉన్నారో వాళ్ళతో తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికల కమిషన్ కూడా చాలా చర్యలు తీసుకుంది. కొంతమంది మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది, కొంతమంది సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి ఉదాహరణ ఏంటంటే దేశంలో ఎక్కడా జరగలేదు. మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి బై ఎలక్షన్ లో సుమారు 35,000 ఐడెంటిటీ కార్డులు రాత్రికి రాత్రి డౌన్లోడ్ చేసి వాళ్ళు బై ఎలక్షన్ జరిపించుకున్నారు. అది వెలుగులోకి రావడానికి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. మొన్ననే కోర్టు డైరెక్షన్ ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఆ ఆర్డర్స్ వచ్చిన దాని మీద వారి మీద చర్యలు తీసుకోవడం, అధికారుల మీద చర్యలు తీసుకున్నాం. ఎన్ని తీసుకున్నప్పుడు ఎన్నికల ప్రక్రియ అయిపోయింది, గెలుపోవటం నిర్ణయాలు అయిపోయాయి. తర్వాత ఏం తీసుకున్నా సరే చనిపోయినటువంటి శవానికి పోస్ట్ మార్టం చేసినట్టే. అందువల్ల మేము కోరేది ఏంటంటే ఎన్నికల కమిషన్ ని చాలా లోటుపాట్లు ఇప్పటికీ కూడా ఉన్నాయి, చాలా సరి చేశారు కానీ ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఉదాహరణకి అనకాపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లో బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో పార్టీ ఏజెంట్స్, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. భారతీయ జనతా పార్టీ, జనసేన ఉన్నప్పటికీ వాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషించి సుమారు మన అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లో 18,000 బోగస్ ఓట్లు గాని, డూప్లికేషన్ గాని, డోర్ నెంబర్లు తప్పులు గాని వివిధ రకాలుగా ఉన్నటువంటివన్నీ కూడా తొలగించారు. సక్సెస్ఫుల్ గా తొలగించబడ్డాయి. అవి అధికారులు పిలిచి గోవింద్ గారు వెళ్లారు, అలాగే మీకు నాగజగదీష్ గారు వెళ్లారు జిల్లా ప్రెసిడెంట్ గా, డాక్టర్ నారాయణరావు గారు కానీ అందరూ ఇన్వాల్వ్.